ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎన్టీఆర్ వైద్య భరోసా పెన్షన్స్ గురించి తెలియజేయడం జరుగుతుంది. మరి ఎన్టీఆర్ వైద్య భరోసా పెన్షన్లో రీఅసెస్మెంట్ తర్వాత కొద్దిమందికి పర్సంటేజ్ తగ్గిందని కొద్దిమంది అభియోగాలు వచ్చిన దాని మీదట ప్రభుత్వం రీఅప్పీల్ చేసుకునే అవకాశం పొందించింది. రీఅప్పీల్ చేసుకున్నటువంటి వారికి ఈ దినం నుంచి మరలా అసెస్మెంట్ జరుగుతుంది. ఇది బుధవారం, గురువారం, శుక్రవారం వర్కింగ్ డేస్లో జరుగుతుంది. మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల రెండు వందల ముప్పై ఒక్క మంది అర్హులై ఉన్నారు, అప్పీల్ చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఇందులో అప్పీల్ చేసుకున్నటువంటి వారికి ఏరియా హాస్పిటల్ అనపర్తిలో కానీ, లేదా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ, కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ అసెస్మెంట్ చేయబడును. ఎక్కడ అసెస్మెంట్ చేయబడుతుంది అనేది ఎంపీడీఓస్ ద్వారా మీకు నోటీసులు అందజేయబడతాయి, తేదీలు ఇవ్వబడతాయి. ఆ తేదీలలో వచ్చి మీరు అసెస్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. లోకోమోటర్ అంటే అంగవైకల్యం ఉన్నటువంటి వారికి ముప్పై మందికి, అలాగే చెవి మాంద్యం ఉన్నటువంటి వారికి ముప్పై మందికి, దృష్టిలోపం ఉన్న వారికి ఇరవై మందికి, మానసిక లోపం ఉన్నటువంటి వారికి ఇరవై మందికి చొప్పున ప్రతిరోజు అసెస్మెంట్ జరుగుతుంది. ఇది మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి పర్యవేక్షణలోను, అలాగే మన హెల్త్ మినిస్టర్ గారి పర్యవేక్షణలోను, మన మంత్రివర్యులు, జిల్లా మంత్రివర్యులు, టూరిజం మినిస్టర్ దుర్గేష్ గారి మన్ ఆధ్వర్యంలోను, ఎనిమిది మన్ ఎనిమిది నియోజకవర్గాలలో ఉన్న శాసనసభ్యుల పర్యవేక్షణలోను, అలాగే మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలోను, మరి medical departments, D R D A, సర్వ డిపార్ట్మెంట్స్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ దీన్ని ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము.